Like and subscribe.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యకాలంలో ఏంటంటే సాయి పల్లవి గారు యూజ్ చేసే sunscreen అయితే బాగా ఫేమస్ అయిపోయింది కదండి. చాలామంది సాయి పల్లవి గారు చెప్పిన తర్వాత అదే sunscreen తెప్పించుకొని యూజ్ చేస్తున్నారు. అయితే సాయి పల్లవి గారు యూజ్ చేసే sunscreen వచ్చేసి మనకి కాస్ట్ 50 ml sunscreen 1200 పడుతుందండి. బట్ అందరూ అంత అమౌంట్ అయితే పెట్టలేరు కదా. బట్ చాలామంది అదే లుక్ అయితే కావాలని కోరుకుంటున్నారు. సో తక్కువ ప్రైస్లో అలాంటి లుక్ ఇచ్చే sunscreen అయితే ఈరోజు మీకు రివ్యూ చూపించబోతున్నాను. నిజంగా చాలా బాగుంటుంది, అదే లుక్ ఇస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దానిలో ఉండే ఫిల్టర్స్ దీనిలో ఉన్నాయన్నమాట. సాయి పల్లవి గారు యూజ్ చేసే sunscreen ఏదైతే ఉందో ఆ సన్ స్క్రీన్లో ఉండే ఫిల్టర్స్ కూడా కొన్ని ఉన్నాయి. అది ఇచ్చి లుక్ కూడా ఇది ఇస్తుంది. సో మీకు లైవ్లోనే చూపిస్తాను నేనైతే అప్లై చేసి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను మీకు ఇప్పుడు చూపించబోయే sunscreen రివ్యూ వచ్చేసి ఫాక్స్టైల్ sunscreen అండి. సాయి పల్లవి గారు యూజ్ చేసే సన్ స్క్రీన్లో ఏవైతే ఫిల్టర్స్ ఉన్నాయో సేమ్ ఫిల్టర్స్ మనకి ఈ సన్ స్క్రీన్లో కూడా ఉన్నాయి. యూవీఏ యూబీబీ ఫిల్టర్స్ అయితే దీనిలో ఉన్నాయి. అవి ఏంటి అంటే మనకి ఇప్పుడు సాయి పల్లవి గారు sunscreen యూజ్ చేస్తున్నారు కదండి, ఆవిడ మేకప్ వేసుకుని, నేను మేకప్ అంటే ఇష్టం ఉండదు, న్యాచురల్గానే ఉంటానని చెప్తూ ఉంటారు కదా. ఆవిడైతే రీసెంట్లీ చెప్పారు కదా ఈ sunscreen యూజ్ చేస్తున్నానని. అయితే సాయి పల్లవి గారు జస్ట్ మాయిశ్చరైజర్ sunscreen అప్లై చేసి పిక్స్ అవి ఫొటోస్ అవి తీసుకున్నా కూడా మనకి ఫొటోస్లో ఏంటంటే మేకప్ వేసినప్పుడు ఒక షైనీ గ్లాసీ లుక్ వస్తుంది కదా, ఆ లుక్ అనేది మనకి ఆ sunscreen అప్లై చేస్తే వస్తుంది అనమాట. న్యాచురల్గానే మనకి ఫొటోస్ అవి తీసేటప్పుడు దీనిలో ఆ ఫిల్టర్స్ యూవీఏ యూబీబీ ఫిల్టర్స్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఫొటోస్ అవి గ్లాసీగా షైనింగ్ వస్తాయి అనమాట. సో అదే గ్లాసీ లుక్, అదే షైనీ లుక్ ఇది కూడా ఇస్తుంది. ఎందుకంటే మనకి దీనిలో కూడా సేమ్ ఫిల్టర్స్ అయితే ఉన్నాయండి. బట్ సాయి పల్లవి గారు యూజ్ చేసే sunscreen ఏంటంటే మనకి 50 ml వచ్చేసి 1200. బట్ అందరూ అంత పెట్టలేరు, అదే లుక్ అయితే కావాలనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ sunscreen అని చెప్పొచ్చు. ఇది 50 ml వచ్చేసి మనకి 350 రూపీస్కి వచ్చేసిందండి. సేమ్ లుక్ అయితే ఇస్తుంది. సో ఒకసారి అప్లై చేసి అయితే మీకు చూపిస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. నా స్కిన్ పైన మీరు చూసుకుంటే జస్ట్ ఫేస్ వాష్ చేసా అంతే, ఏమీ అప్లై చేయలేదండి. మాయిశ్చరైజింగ్ కానీ ఏమీ అప్లై చేయలేదు. మీకు డైరెక్ట్ చేసి అప్లై చేసి చూపిస్తాను. అంటే చాలామంది ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ మేకప్ వేసుకొని ఏదో అప్లై చేసి చూపిస్తారు అనుకుంటారు కదా. సో అట్లా కాకుండా జెన్యున్గా మనం ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాం అనమాట. అందుకే నా స్కిన్ పైన ఫేస్ వాష్ చేస్తే తప్ప ఏమీ అప్లై చేయలేదు. సో మీ కళ్ళ ముందు ఇప్పుడైతే అది అప్లై చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ మాయిశ్చరైజింగ్ అప్లై చేస్తానండి. నేను పిలిగ్రిమ్లో గ్లో మాయిశ్చరైజర్ యూస్ చేస్తున్నాను, డే మాయిశ్చరైజర్ అనమాట, డే టైం అప్లై చేసుకోవడానికి. సో నాకైతే ఇది బాగా వర్క్ అవుతుంది, ఎక్కువ టైం మాయిశ్చరైజింగ్ ఉంచుతుంది స్కిన్, అండ్ అలాగే స్మూత్గా సాఫ్ట్గా ఉంచుతుంది. అలాగే పిగ్మెంటేషన్ అది కూడా బాగానే తగ్గిస్తుంది. సో నేను ఇది సెకండ్ టైం తీసుకోవడం అనమాట, బాగా వర్క్ అవుతుంది నాకు. సో మీకు ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. సో నేను ఇది అప్లై చేశాక ఫస్ట్ అప్పుడు sunscreen అప్లై చేసి చూపిస్తాను.
సో ఈ క్రీమ్ చూస్తున్నారా, ఇది కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. స్కిన్లోకి ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. అండ్ అలాగే మనకి ఎక్కువ టైం మాయిశ్చరైజింగ్ కూడా ఉంచుతుంది. ఈ గ్లో మాయిశ్చరైజర్ కూడా బాగుంది రిజల్ట్. దీనిలోనే రెటినాల్ నైట్ క్రీమ్ యూస్ చేస్తున్నాను కానీ బట్ అది అంతగా ఏమనిపించలేదు. ఇదైతే రిజల్ట్ బాగానే ఉంది. సో అందుకే చెప్తున్నాను. డ్రై స్కిన్ వాళ్ళకైతే బాగుంటుందండి. నాది డ్రై స్కిన్నే. ఎక్కువ టైం మాయిశ్చరైజింగ్ కూడా ఉంచుతుంది, సాఫ్ట్గా ఉంచుతుంది. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కనుక ట్రై చేయండి. సో నేనైతే జస్ట్ మాయిశ్చరైజింగ్ అప్లై చేశానండి. దీనివల్ల ఏం గ్లాసీ లుక్ అది ఏం లేదు, జస్ట్ మాయిశ్చరైజింగ్ అంతే. సో ఇప్పుడైతే మీకు sunscreen అప్లై చేసి చూపిస్తాను. సో ఈ క్రీమ్ చూసారా, sunscreen మనకి చాలా ఈజీగా అప్లై అయిపోతుంది అనమాట. అంటే లైట్ వెయిట్ అనమాట, చాలా ఈజీగా అప్లై అయిపోద్ది. ఎలాంటి స్కిన్ వాళ్ళకైనా కానీ ఈజీగా బ్లెండ్ అయిపోద్ది. sunscreen అనేది మనం కొంచెం ఒక లేయర్ లాగా అప్లై చేయాలన్నమాట. ఇక్కడ నుండి ఇది ఇలా ఈ పార్ట్ అప్లై చేశాను, ఈ పార్ట్ అయితే అప్లై చేయలేదు. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా ఇది గ్లాసీగా ఉందా లేదా, ఎంత షైనీగా ఉంది ఏంటనేది. సో ఇప్పుడైతే ఇటు సైడ్ కూడా అప్లై చేసేస్తున్నాను నేను. చూసారు కదా, మీ కళ్ళ ముందే just moisturising and sunscreen apply చేశాను. అలాగే బొట్టు పెట్టి లిప్ బామ్ అప్లై చేశాను అంతే. జస్ట్ ఇంకేం మేకప్ కూడా వేయలేదు నేను. ఎలాంటి కాంపాక్ట్ కానీ పౌడర్ కానీ ఏం వేయలేదు. బట్ ఎంత గ్లాసీ లుక్ అయితే వచ్చేసిందో. చాలామందికి ఏంటంటే స్కిన్ కేర్ ఏమైనా యూజ్ చేశాక పౌడర్స్ అవి ఇష్టం ఉండవు. నిజంగా అది బెస్ట్ అలవాటు అండి, మంచిది నిజంగా. ఎందుకంటే మనం అప్లై చేసిన క్రీమ్ కానీ సిరమ్ కానీ బాగా వర్క్ అవుతుంది మన స్కిన్ పైన. అండ్ చాలా మందికి ఏంటంటే గ్లాసీ లుక్ ఇష్టపడతారు కదా ఎక్కువ మంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక మాయిశ్చరైజింగ్ అండ్ sunscreen apply చేసేసి ఇలా వదిలేసుకుంటే చక్కగా నీట్గా గ్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది. లేదు ఎక్కువ స్వెటింగ్ అది వస్తుంది, పౌడర్ అప్లై చేసుకునే అలవాటు ఉంది డైలీ అనుకునే వాళ్ళు చక్కగా మీరు కాసేపు తర్వాత sunscreen ఆరిపోయిన తర్వాత మీరు పౌడర్ కానీ కాంపాక్ట్ కానీ అప్లై చేసేసుకోండి. నీట్గా డే అంతా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. బట్ ఇంత గ్లాసీ అయితే ఉండదు. sunscreen అప్లై చేశాక మీరు పౌడర్ కానీ కాంపాక్ట్ అప్లై చేస్తే ఇంత గ్లాసీ లుక్ అయితే మేబీ ఉండకపోవచ్చు. నేనైతే ఏమీ అప్లై చేయలేదు, రెగ్యులర్గా ఇంట్లో ఉండేటప్పుడు అయితే ఇలాగే అప్లై చేశాను. బయటకు వెళ్ళినా కూడా ఎక్కువ పౌడర్స్ అది ఏం వాడను. ఇలా మాయిశ్చరైజింగ్ sunscreen అయితే అప్లై చేసుకుని వెళ్ళిపోతాను, చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. క్రీమ్ కూడా చాలా లైట్ వెయిట్ అండి, నిజంగా చాలా చాలా బాగుంది. మీకు ఇక్కడ హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తాను. చక్కగా లైట్ వెయిట్, అసలు ఎలాంటి స్కిన్లోకైనా అబ్జర్వ్ అయిపోతుంది. బాగా ఫెయిర్ ఉన్న వాళ్ళకైతే పింకిష్గా అసలు ఇలా గ్లాసీ లుక్లా బాగా కనిపిస్తుందండి. నిజంగా చాలా చాలా బాగుంది. సో హ్యాండ్స్ అయితే చూసారు కదా, దీనికి దీనికి ఎంత డిఫరెన్సో. ఇది పింకిష్గా గ్లాసీగా అనిపిస్తుంది కదా మీకు అప్లై చేసిన తర్వాత, sunscreen అప్లై చేసిన తర్వాత. లో బడ్జెట్లో మనకి మంచి గ్లాసీ లుక్ కావాలి, సాయి పల్లవి గారు యూజ్ చేసే sunscreen ఇచ్చే ఆ లుక్ అయితే కావాలి అనుకునే వాళ్ళకి నిజంగా తక్కువ బడ్జెట్లో అయితే ఈ sunscreen చాలా చాలా బాగుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ sunscreen అని చెప్పొచ్చు. మనకి 350 రూపీస్కి ఈ 50 ml sunscreen అయితే వచ్చేస్తుంది. అందరూ 1200 పెట్టి రెగ్యులర్గా sunscreen యూజ్ చేయాలంటే కష్టం కదా. అండ్ అలాగే మీరు బయటకు వెళ్ళి 15 మినిట్స్ ముందు అయితే sunscreen అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఆ ఫ్యాన్ దగ్గర కానీ ఏసీ దగ్గర కానీ ఒక్క 5 మినిట్స్ అయితే రిలాక్స్ అవ్వండి. హడావుడిగా పనులు అవి చేసుకుంటే కనుక కంపల్సరీ స్వెట్టింగ్ అయితే వస్తుంది. అండ్ చాలామంది చెప్తున్నారు స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది sunscreen అప్లై చేసేటప్పుడు అనేసి. కంపల్సరీ sunscreen అప్లై చేశాక స్వెట్టింగ్ అయితే వస్తుందండి ఈ సమ్మర్కి. అండ్ ఎందుకంటే sunscreen కంపల్సరీ గ్రీజీగా ఉంటాయి sunscreens అనేవి. మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే జెల్ బేస్ సన్ స్క్రీన్లు కొంచెం తక్కువ ఉంటుంది, కానీ నార్మల్ sunscreens అయితే కంపల్సరీ గ్రీజీగానే ఉంటాయి. సో అలా అని అప్లై చేయకుండా ఉంటే స్కిన్ అయితే పాడైపోతుంది, పిగ్మెంటేషన్ అయితే వచ్చేస్తుంది, తర్వాత మనం చాలా ఇబ్బంది పడాలి. సో ముందుగానే రెగ్యులర్గా sunscreen యూజ్ చేయడం మంచిది. అండ్ మనకి sunscreen all skin type అండి, ఎవరైనా వాడచ్చు. ఆయిలీ స్కిన్ వాళ్ళైనా డ్రై స్కిన్ వాళ్ళకైనా కానీ ఎవరికైనా బాగుంటుంది. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంది, ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది, చక్కగా మాయిశ్చరైజింగ్ కూడా ఎక్కువసేపు ఉంటుంది. అప్లై చేసుకున్న ఒక 2 మినిట్స్ ఫ్యాన్ కింద ఉంటే ఆరిపోతుంది. బట్ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి ఫ్యాన్ ఆన్ చేయలేదు కాబట్టి ఇంకా అలా ఉందన్నమాట. ఒక 2 మినిట్స్కి అయితే ఆరిపోతుంది, మంచి గ్లాసీ లుక్ అయితే ఇస్తుంది.
నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ sunscreen అని చెప్పొచ్చు. తక్కువ బడ్జెట్లో అయితే ఈ sunscreen మంచి లుక్ అయితే ఇస్తుంది. సో నేనైతే మీ కళ్ళ ముందు అప్లై చేసి చూపించాను కదా లుక్ అయితే ఎలా ఉందని. ఎలాంటి మేకప్ వేయకుండానే గ్లాసీగా ఉంది. లో బడ్జెట్లో మంచి sunscreen ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే మీరు బయటకు వెళ్ళే 15 మినిట్స్ ముందు అప్లై చేసుకోవాలి. అండ్ అలాగే 2 ఫింగర్స్ sunscreen అయితే అప్లై చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2 ఫింగర్స్ అప్లై చేసుకోవాలి. అలాగే sunscreen వచ్చేసి మనకి జస్ట్ 2-3 అవర్స్ మాత్రమే పనిచేస్తుంది. డే అంతా ఎండలో ఉండే వాళ్ళైతే మళ్ళీ రీ అప్లై చేసుకోండి. ఇంట్లో ఉండే వాళ్ళకైతే వన్స్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. అండ్ అలాగే సాయి పల్లవి గారు యూజ్ చేసే sunscreen ఇచ్చే లుక్ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. తక్కువ బడ్జెట్లో మంచి sunscreen అనమాట. అండ్ అలాగే మంచి గ్లాసీ లుక్ కావాలి అని ఇష్టపడే వాళ్ళకి, చాలామంది గ్లాసీ లుక్ ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుందండి. అండ్ అలాగే మనకి మంచి సన్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి కూడా, అలాగే ఈజీగా స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. చక్కగా ఒక 2 మినిట్స్ ఫ్యాన్ కింద ఉంటే నాకు అయితే ఆల్మోస్ట్ ఆరిపోయింది. సో మంచిగా మనకి మేకప్ వేసుకోకుండా సింపుల్గా రెడీ అవ్వాలి అనుకునే వాళ్ళకి sunscreen అయితే చాలా చాలా బాగుంది. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. ఇదైతే ప్రమోషన్ అదేం కాదండి, జస్ట్ నేను యూజ్ చేశాను కాబట్టి బాగుందని చెప్పి రివ్యూ చూపిస్తున్నాను. సో మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నేను ఏ కొత్త వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే వీడియోకి ఒక్క చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.